రకరకాల వాటిల్లో జరుగుతుంది.
చాలా ఉన్నాయి. ఆ!
ఇది ఇదొక రకం సార్.
ఆ!
తర్వాత మనము ఇది జిమ్కు ఎందుకు పనికిరాదు? మన పూర్వీకులు రైతులు వీళ్ళందరూ కూడా చేసేవారు, సైనిక విభాగంలో చేసేవాళ్ళు. ఈ ఇదొక రకం. దానిలో ఇంకొకటి తొప్ప రకం.
ఆ!
ఇది మామూలుగా తొప్ప అంటే ఈ విధంగా వస్తుంది.
ఆ!
ఇలా తీసుకుంటాము, ఇలా వస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఇలా
అచ్చచ్చ! ఓహో!
Equal to nunchuck. Nunchuck లాగా.
నంచక్ వేరే చేస్తాం సార్, నా వీడియోస్ ఉన్నాయి, అది వేరే.
అది వేరు. ఆ!
తర్వాత మనము ఈ మొత్తము శరీర భాగాలు అన్నింటినీ కూడా బలోపేతం చేయడం, మన యువతని శక్తివంతమైన భారతదేశం గర్వించదగిన వీరులుగా తయారు చేయాలంటే సనాతన ధర్మంలోని భారతీయ విద్యుత్ కళలు, యుద్ధ కళలు, వ్యాయామ విద్య.
హ్మ్.
ఇది మన అమ్మవారు లక్ష్మీదేవి గద ఉంటుంది, మహావిష్ణువు గద, హనుమంతుడు గద. అంటే ఆ శారీరక దృఢత్వం అనేది నేటి యువతకి చాలా అవసరం. దాన్ని నేను ఇప్పుడు నా పాఠశాల విద్యార్థులు ప్రమోట్ చేస్తున్నాను. అలానే మన కర్రసాము చేతనైనంత వరకు చిన్న చిన్న అవి నేర్పిస్తున్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను. మీ ద్వారా ఇలాంటి విద్య కనుక యువతకి చేరువైతే ఖచ్చితంగా ఏదో విదేశాల్లో ఉండే మోజు కాదు, భారతదేశంలో ఉన్న కళలు ముందు, యుద్ధ కళల ముందు ఏ కళలు కూడా పనికిరావు.